Hello friends, online payment యాప్లలో అత్యంత ప్రజాదరణ పొందిన Google Pay చాలా దేశాల్లో తన కార్యకలాపాలను నిర్వహిస్తోంది. అయితే ఈ సర్వీస్ జూన్ 4 తర్వాత నిలిపివేయనున్నట్లు సంస్థ ప్రకటించింది. ఈ విషయాన్ని google గతంలోనే వెల్లడించింది. ఇండియా, సింగపూర్ మినహా జూన్ 4 తర్వాత Google Pay సేవలు పూర్తిగా నిలిచిపోతాయి. దీని స్థానంలో google wallet వస్తుంది. అమెరికాలో Google Pay కంటే google wallet ఎక్కువ మంది ఉపయోగిస్తున్న కారణంగా కంపెనీ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ సేవలు భారత్, సింగపూర్ దేశాల్లో యథావిధిగా కొనసాగుతాయి. కాబట్టి Google Pay ఉపయోగించే భారతీయ వినియోగదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 2024 జూన్ 4 వరకు వినియోగదారులు Google Pay ఉపయోగించుకోవచ్చు. గడువు తీరిన తర్వాత అమెరికన్ యూజర్లు అమౌంట్ సెండ్ చేసుకోవడానికి, రిసీవ్ చేసుకోవడానికి కానీ అవకాశం లేదు. కాబట్టి యూఎస్లోని Google Pay users దీన్ని తప్పకుండా గమనించాలి. అమెరికాలోని Google Pay యూజర్లను google వాలెట్కి మారాలని కంపెనీ కోరింది. Google తన google వాలెట్ను చేసుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. Google పేను కంపెనీ సుమారు 180 దేశాల్లో google వాలెట్తో రీప్లేస్ చేసినట్లు సమాచారం.